ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల తొంభై మూడవ నామం దేవభృత్ గురుః అన్నారు. దేవతలందరినీ భరించేవాడు అంటే వాళ్ళ యొక్క యోగక్షేమాలన్నిటినీ పరమాత్మే చూస్తూ ఉంటాడు. దేవతలందరికీ రాజు ఇంద్రుడైతే ఆ ఇంద్రుడు మొదలైనటువంటి దేవతలందరికీ అధిపతి పరమాత్మ. అలా ఆ పరమాత్మ దేవతలందరినీ భరిస్తున్నాడు. వాళ్ళకి ఏ కష్టం వచ్చినా ఏ నష్టం వచ్చినా ఆయన్ని ప్రసన్నం చేసుకోవటానికి ఆయన్ని ఆశ్రయిస్తారు. ఆయన దానికి మార్గాలు అనేకం వెతికి చక్కగా ఆ దేవతలకి మళ్ళా సుఖశాంతుల్ని వాళ్ళ స్వస్థ అనేక మంది రాక్షసులు ఆ దేవతల స్థానాన్ని మరి ఆ స్వర్గాన్ని ఆక్రమించి ఇంద్రుడితో సహా ఆ అవతలకి వెళ్ళగొట్టేస్తారు, జయిస్తారు. ఆ ఇంద్రుడు దేవతలు అందరూ వచ్చి భగవంతుని స్మరిస్తే అప్పుడు మళ్ళా ఆ రాక్షసుల్ని తొలగించి ఈ దేవతల స్థానానికి వాళ్ళని చక్కగా అధిపతుల్ని చేస్తాడు పరమాత్మ. అంటే ఇక్కడ దేవతలు రాక్షసులు అని ఇక్కడ మనం చెప్పారు. అదే ఇంకొంచెం మనం లోపలికి వెళ్ళి విచారణ చేస్తే మనలోనూ దేవతలు ఉన్నారు, రాక్షసులు ఉన్నారు. నిన్న మరి ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు మన శరీరంలో. ఈ శరీరము ఏ ఎటువంటిది అంటే ఒక చిన్న విశ్వం. ఈ విశ్వంలో ఈ విశ్వంలో ఉన్నవన్నీ కూడా ఈ చిన్న విశ్వంలో ఉన్నాయి అని పరమాత్మ చెప్తూ ఉంటాడు. అలాగే రాక్షసులు ఎవరు మనలో అంటే మనకి శత్రువులైన అరిషడ్వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలనే రాక్షసులు మరి మనల్ని పట్టి పీడించి భగవంతునికి దూరం చేసి అధోగతికి లాక్కెళ్ళిపోతారు. అటువంటి అంటే మా ఆ దేవతలకు అంటే మంచి గుణాలకు అక్కడ స్థానం లేదు. దేవతలు అంటే మంచి గుణాలు, రాక్షసులు అంటే చెడ్డ గుణాలు. ఈ రా చెడ్డ గుణాలు ప్రబలినప్పుడు మంచి గుణాలు ఎక్కడుంటాయి? ఎక్కడో అడుగునుంటాయి. అసలు మనిషి అనేది మానవత్వంతో ప్రవర్తించాలి.
కనీసం మన మానవుడు మానవుడిగా మసలుకున్నప్పుడు ఆ మానవత్వం ద్వారా దైవత్వానికి వెళ్తాడు. ఎప్పుడైనా మానవుడుగా పుట్టాడు అంటే ఇంకొక మెట్టే ఎక్కాలి, అది మాధవుడైపోతాడు. ఈ మానవుడిగా జన్మించటం అనేది మరి ఎన్ని కోట్ల జన్మలంటే ఇరవై ఎనభై నాలుగు లక్షల జీవరాశులు రకాలు ఉన్నాయి. అన్ని జన్మలు ఎత్తి చివరిగా మానవ జన్మని ఇస్తాడు భగవంతుడు. అందుకే మానవ జన్మ రావటమే దుర్లభం, చాలా కష్టమైనది. దాన్ని వినియోగించుకోకపోతే మళ్ళీ అడుక్కెళ్ళిపోతాడు. వాడు చేసుకున్నటువంటి సంస్కారం చేత, వాడు చేసేటువంటి పనుల చేత మరి అధోగతికి వెళ్ళే పనులు చేస్తే అధోగతికి వెళ్ళిపోతాడు. ఊర్ధ్వగతికి వెళ్ళేటువంటి పనులు చేస్తే మరి మానవుడు మాధవుడవుతాడు. అందుకని మానవుడు ఎప్పుడూ మాధవుడే అవ్వాలి. ఇన్ని కోట్ల ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మానవుడికి తప్ప తతిమ్మ వాటికి ఏటికి కూడా బుద్ధి జ్ఞానము అనేది లేదు. అవి ఆ శరీర ధర్మంగా వెళ్ళిపోతూ ఉంటాయి. అన్నిటినీ దాటించుకుని ఇక్కడ మానవ జన్మ చివరిగా ఇస్తాడు. బుద్ధిని జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు భగవంతుడు. ఆ బుద్ధిని జ్ఞానాన్ని ఉపయోగించుకుని మరి భగవంతుడుగా మారాలి. మానవుడు మాధవుడు అవ్వాలి. అందుకని నీ ఒక్క ఇన్ని మెట్లు నేను ఎక్కిచ్చాను, ఈ ఒక్క మెట్టు ఎక్కటానికి నీకు బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చాను. ఆ బుద్ధిని ఉపయోగించి జ్ఞానముతో ఒక్క మెట్టు ఎక్కు చాలు, నీ లక్ష్యం తీరిపోతుంది. ఎక్కడి నుంచి వచ్చావంటే ఆ భగవంతుడిలోనే నుంచే వచ్చాడు. ఇన్ని మెట్లు ఎక్కుకుంటూ ఎక్కిచ్చాడు ఆయనే. ఈ మెట్లన్నీ పరమాత్మే ఎక్కిచ్చాడు. ఈ ఒక్క మెట్టు ఎక్కమని ఆయన చక్కగా మనకి బుద్ధిని జ్ఞానాన్ని ఇస్తే ఆ దాన్ని ఉపయోగించకపోతే బుద్ధిహీనుడు అంటారు, బుద్ధి లేదు అంటారు. బుద్ధిని ఉపయోగించిన వాడిని బుద్ధిమంతుడు అంటారు. బుద్ధిమంతుణ్ణి అందరూ కూడా ఆదరిస్తారు, గౌరవిస్తారు, చివరికి దైవంలాగా చూస్తారు. ఎందుకంటే బుద్ధిమంతుడు జ్ఞానముతో ప్రవర్తించినప్పుడు ఆ దైవంతో సమానం. అందుకనే ఎవరిని ఆదుకున్నా వాళ్ళు దేవుళ్ళలాగా వచ్చి మమ్మల్ని ఆదుకున్నారు అంటారు. అంటే ఆ దేవుడే శంకు చక్రాలతో వచ్చి కనపడి మనకు చేసేటువంటి స్థితి మనకు లేదు. అందుకని పుణ్య ఫలం వల్ల ఈ రూపాలతోనే భగవంతుడు వచ్చి వాళ్ళని కష్టంలో ఉన్నప్పుడు వాళ్ళని ఆ భక్తుల్ని రక్షిస్తూ ఉంటాడు. అటువంటి పరమాత్మ స్వరూపం పొందాలి అంటే పరమాత్మలో నుంచి వంశం వచ్చింది, మళ్ళీ పరమాత్మలో కలిసిపోవాలి.
సముద్రం ప్రశాంతంగా ఉంటుంది, అలలు చంచలంగా ఉంటాయి, ఎగిసి పడుతూ ఉంటాయి కిందకి పైకి, అలా ఎగిసి పడుతూ ఉంటాయి, పైకి వెళ్తుంటాయి, కిందకు వస్తుంటాయి, చంచలంగా ఉంటాయి. మరి ఆ సముద్రంలో నీరు, అలల నీరు ఒకటే కదా. అది ఈ చివరకు వచ్చేసరికి అల రూపము అంటే అలా ఎగిసి పడేసరికి అలా అన్నారు దాన్ని. దానికి ముందుకి రావటం, వెనక్కి వెళ్ళటం, పైకి లెగవటం, కిందకి పడటం అనేది ఆ లక్షణాలు దానికి ఉన్నాయి. అదే మళ్ళీ లోపలికి వెళ్ళిపోయినప్పుడు సముద్రంతో కలిసిపోయి నిశ్చలంగా ఉంటుంది. అలాగే నామరూపాలతో దిగి వచ్చినటువంటి పరమాత్మ ఈ జీవుడు. ఈ జీవుడు భవబంధాల్లో పడి పుణ్యపాపాలు చేస్తూ, కష్ట సుఖాలని అనుభవిస్తూ, ప్రారబ్ధాలని అనుభవిస్తూ వాడు ఇలా భగవంతునికి దూరమైపోతున్నాడు. ఆ జ్ఞానము లేక, నేనంటే ఎవరో తెలుసుకోలేని అజ్ఞానములో ఉండి దూరం అయిపోతున్నాడు. నేనంటే ఎవరో తెలుసుకోవాలి. నేనని ప్రతి జీవి అంటాడు, ప్రతి మానవుడు నేను అనందే ఒక్క మాట కూడా రాదు, ఒక్క మాట కూడా చెప్పలేడు ఎవరికి. అంటే ఆ నేను అనేది స్థిరం. అది కాలం మారినా, దేశం మారినా, మరి పరిస్థితులు మారినా, ఏది మారినా నేను మారదు. అటువంటి మారని నేనే పరమాత్మ. ఆ పరమాత్మ ఇక్కడ మనలో నేను అనే ప్రజ్ఞలో ఉన్నాడు. అది తెలుసుకున్న రోజున మరి అప్పుడు అంతా సమానమే అవుతుంది. అందరిలోనూ నేనే కదా ఉంది. మరి రాగద్వేషాలు అప్పుడు తగ్గుతాయి. ఈ రాగద్వేషాలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు సమస్థితికి రాగలుగుతాడు. ఎప్పుడైతే సమస్థితికి రాగలుగుతాడో పరమాత్మకు దగ్గరవుతాడు, పరమాత్మకి ప్రీతిపాత్రుడు అవుతాడు. అలా మనలో ఉన్నటువంటి రాక్షస గుణాలను మరి జయించాలి అంటే అది ఉత్తమమైనటువంటి గుణాలు పైకి రావాలి. అవే పరమాత్మని ఆశ్రయిస్తే ఆ పరమాత్మ అనేక సంఘటనల రూపంలో వాటిని అణిచి మరి చక్కగా ఆ యుద్ధం అనేది ప్రతి వాడిలోనూ జరుగుతుంది. మంచి చెడు అనేది, ఇది మంచా ఇది చెడు అనేది ప్రతి వాడిలోనూ ఆ ఘర్షణ జరుగుతూనే ఉంటుంది.
బుద్ధిమంతుడికి మంచి పైకి వస్తుంది, బుద్ధిహీనుడికి చెడే మ పైకి తీసుకొస్తాడు. ఏది పైనుంటే అది అధికారం చలాయిస్తుంది, పెత్తనం చలాయిస్తుంది, అడుగున ఉన్నది నిస్సహాయత పొందుతుంది. అది మరి మనకి దేవతలందరూ వెళ్ళి ఆ పరమాత్మని ఆశ్రయిస్తే ఆ పరమాత్మ వచ్చి రాక్షసుల్ని జయించి వాళ్ళ వాళ్ళ స్థానాల్ని వాళ్ళకి పరమాత్మ అందించేస్తాడు. అందుకని మరి దేవతలే వెళ్ళి పరమాత్మని ఆశ్రయిస్తే మానవుడు ఎంత ఆశ్రయించాలి, ఎంత ధ్యానించాలి, ఎంత తపించాలి? ఆ తపనే ఆ తపస్సు అంటారు. అంత తపస్సు మనం సహజంగా అంటూ ఉంటాం, అడు తపస్సు ధారపోస్తున్నాడమ్మా, దానికోసం అదే ధ్యాసలో పెట్టుకున్నాడు అని అంటూ ఉంటాం. అలాంటి తపన ఉండాలి పరమాత్మనే మరి పొందాలి అంటే అంతటి తపన ఉంటే కానీ పొందలేడు. ఇవన్నీ మరి ఈ యోగక్షేమాలన్నీ, దేవతల యోగక్షేమాలన్నీ భరించేది స్వామి గనక ఆయన్ని దేవభృత్ అన్నారు. సకల వేద శాస్త్రాలని కూడా ఆయన బయటికి వెలువరించాడు కాబట్టి ఆయన దేవభృత్. ఆ సకల వేద శాస్త్రాలను ఇచ్చి వాటి ధర్మ వాటిలో ఉన్నటువంటి ధర్మాలను స్వీకరించి మరి ఆ ధర్మపరుడయి మానవుడు మెలగాలి అని పరమాత్మ మనకి సందేశం ఇచ్చాడు. పరాశర భట్టరు ఈ నామాన్ని రెండు నామాలుగా భావించారు. సమస్త దేవతల్ని భరించే స్వామి దేవభృత్ అని, దేవతలకు చక్కని ఉపదేశాలు చేయటం వల్ల గురుహు అని పేరు వచ్చిందని, దే దేవభృత్ గురుహు అని వచ్చిందని వ్యాఖ్యానించారు. మరి దేవతల్ని ఆదుకునే స్వామి బ్రహ్మకు ఉపదేశం చేసిన స్వామి గనక దేవభృత్ గురుహు అన్నారని సత్యసంధుల వారు చెప్పారు. మరి బ్రహ్మను సృష్టించి బ్రహ్మకి సృష్టి చేయమని పరమాత్మ ఉపదేశం చేశాడు కదా, అందుకని ఆయనకి ఆయన తండ్రే కాకుండా తండ్రే గురువు. ఈ ఈ లోకంలో కూడా తండ్రే గురువు, తల్లి ఆది గురువు, తండ్రి ఉపదేశం చేత తండ్రి గురువు అవుతాడు. అలా బిడ్డలకి ఎన్నో మంచి మాటలు చెప్పి తల్లిదండ్రులే మొదటి గురువులవుతారు. గురువుకి నమస్కారం చెయ్యాలి అనేటువంటి సంస్కారాన్ని నేర్పేది తల్లిదండ్రులే కదా. అందుకని ప్రతిదీ తల్లిదండ్రుల ద్వారా వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి, అందుకే తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇచ్చి ఆ తర్వాత గురువు గారికి ప్రాధాన్యత ఇచ్చింది మన ధర్మం.
అట్లా గురువరేణ్యులు ఓం దేవభృత్ గురవే నమః అని స్వామిని ఆరాధిస్తూ ఉన్నారు. తర్వాత ఇక్కడ దేవభృత్ గురువు అంటే ఇంకొంచెం అర్థం మనం తెలుసుకుందాం. ఇది ఎక్కిరాల కృష్ణమాచార్యులు గారు చెప్పిన అర్థం. ప్రతి జీవులోనూ మానవుడు కానీ దేవుడు కానీ ఎవరై ఉన్నా కూడా వాళ్ళ యందు ప్రాణశక్తి అనేది పనిచేస్తూ ఉంటుంది. మరి ఏ జీవికైనా ప్రాణశక్తి ఉంటేనే అది మనగలుగుతుంది. ఆ ప్రాణశక్తి వల్లే శరీరంలో మరి ఆ ఆ ప్రాణశక్తి నిలవటానికి శరీరంలో ఆ శరీరం నిలవటానికి ఆహారం తీసుకుంటాడు. ఆ ఆహారం దహనం అంటే పచనమయ్యి శరీరాన్ని శక్తి శరీరానికి శక్తినిచ్చి పని చెయ్యటానికి కావలసిన శక్తి లభిస్తోంది. అంటే ఈ ప్రాణశక్తి ఎక్కడుంది అంటే వెన్నెముకలో శక్తి కేంద్రాలలో ఉంది. దాన్ని కుండలిని అనే శక్తిగా పనిచేస్తూ ఉంటుంది. ఆ కుండలిని మూలాధారంలో ఉంటుంది. అక్కడి నుంచి అది ప్రయాణం చేసి పై పైకి వస్తున్న కొద్దీ జ్ఞానం పెరుగుతూ ఉంటుంది. సహస్రారము దగ్గరకు వచ్చేసరికి పరిపూర్ణమైనటువంటి భగవత్ స్వరూపంగా అయిపోతాడు. అంటే భగవంతుడిలో లయమైపోతాడు. ఈ శక్తి నారాయణ నుండి పుడుతోంది. ఈ కుండలినికి ఆ శక్తి ఎవరిచ్చారు అంటే ఆ నారాయణుడే ఇచ్చాడు. అన్ని భూతాల్ని భరించేవాడు గనక దేవభృత్ అన్నారని. గురువు అంటే ఎవరు అంటే తెలియని విషయాలను తెలియజేయ చేసేవాడు. తెలియజేయటమే జ్ఞానం. ఏదైనా తెలుసుకోవటమే జ్ఞానము అంటారు. అటువంటి తెలియని విషయాలన్నిటినీ తెలియజేసేవాడు గురువు అన్నారు. ఇలా గురువు ఉపదేశించాలన్నా ఆయనకి ప్రతి జీవికి ఒక గురువు లభించాలి అంటే పరమాత్మ యొక్క అనుగ్రహం ఉండాలి. మరి మనకు ఒక గురువు లభించాడు అంటే ఆ గురువుకి పైన ఇంకో గురువు ఉంటాడు కదా. ఇట్లా జీవుల అందరి అందరిలోనూ గురువుగా ఆ పరమాత్మే ప్రకాశిస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మే మనకు చక్కని ఉపదేశాల్ని ఇస్తున్నాడు. ప్రతి అందుకే ప్రతి మనిషిలోనూ కొన్ని కొన్ని మంచి గుణాలుంటాయి. ఆ ప్రతి మనిషిలోనూ ఉన్నటువంటి మంచిని స్వీకరించిన వాడు బుద్ధిమంతుడు అవుతాడు, తర్వాత జ్ఞానవంతుడు అవుతాడు, ఆ తర్వాత పరమాత్మ స్వరూపుడే అయిపోతాడు.
అందుకని ప్రతి వాళ్ళలోనూ ప్రతి వారు చెప్పినటువంటి మాటల్లోనూ మనం మంచిని గ్రహిస్తుంటే ప్రతి వాళ్ళు గురువులే. మనకి ఎవరి ద్వారా ఏది నేర్చుకున్నా వాళ్ళు గురువులే. మనకి తెలియకుండా క్రిమి కీటకాదుల ద్వారా కూడా అనేక అనే అనేక బోధలు పరమాత్మ చేస్తూనే ఉంటాడు. అవన్నీ కూడా మనం తెలుసుకోవటము, వాటిని కూడా గురువుగా స్వీకరించడమే సంస్కారం, జ్ఞానం. అటువంటి సంస్కారం అంటే అన్నింటిలోనూ ఉన్నటువంటి పరమాత్మ, అంతర్యామిగా ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకున్న రోజున అంతా గురుస్వరూపమే, అంతా భగవత్ స్వరూపమే. ఆ స్వరూప భావంలో ఉండటం కంటే ఇంకా వేరే ఏమీ అక్కర్లేదు. అప్పుడు అంతటా ఎప్పుడైతే చూడగలిగాడో తాను అదే అయిపోతాడు. అదే చివరి లక్ష్యం, చివరి స్థితి అదే. అటువంటి దేవభృత్ గురువు అయినటువంటి స్వామికి మనం నమస్కారం చేసుకుంటూ, స్వామి మమ్మల్ని సృష్టించావు, మాలో ఉన్నటువంటి రాక్షస గుణాలను చెడు చేసేటువంటి ఆ అరి శత్రువుల్ని మమ్ నశింపజేసి మిత్రులైనటువంటి ఆ దైవ గుణాలను, జ్ఞానాన్ని మాకు ప్రసాదించి మమ్మల్ని ఉద్ధరించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.